హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను సాయంత్రం నర్సరావుపేట వెళ్తున్నాను. అక్కడ మా పెట్స్ ఉన్నారు. అ- వాళ్ళ పేరు లక్కీ, అర్జున్. అవి మా డాగీస్.
అందరికీ భోగి పండగ శుభాకాంక్షలు.
అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు.
ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఈ వీడియో ఏంటంటే అండి, మా సంక్రాంతి సెలబ్రేషన్స్ అనమాట. మేము ఎలా చేసుకున్నాం సంక్రాంతి అనేది. ఇదైతే ఇప్పుడు మా అమ్మ అయితే కలర్స్ వేసేస్తుంది కదా, భోగి ముందు రోజు నైట్ అనమాట. మేము ముగ్గు వేసేసి పడుకున్నాం అనమాట భోగి ముందు రోజు నైటే. సో మా అమ్మాయి నేను బయట వేస్తుంటే ఇక్కడ నేను వేస్తానని చెప్పి వాళ్ళ నాన్న చేత ఇలా పాట్ వేయించుకొని కలర్స్ రుద్దుతుంది అనమాట. ఇదిగోండి బయట అయితే ఇలా వేసేసాను ముగ్గు. నేనైతే అంత సూపర్గా వేయలేను, అంత బాగలేదు, మీడియంగా వేస్తానన్నమాట. ఇలా చెరుకులు పాట్స్ వేసేసి చుట్టూ ఇలా వేసాను అనమాట. మా అమ్మాయి కూడా హెల్ప్ చేసింది కలర్స్ వేయడంలో. ఇదైతే ఇంకో వైపు ఇలా స్మాల్గా వేసాను, ఎందుకంటే వెహికల్స్ అన్నీ తిరుగుతాయి కాబట్టి ఎక్కువ వేసినా అనమాట పోద్దనమాట. ఇక్కడ నేను వేసా అని చెప్పి ఆ పక్కన మా అమ్మాయి అయితే అలా ఫ్లవర్ వేసేసి దానికి కలర్స్ వేస్తుంది అనమాట. అసలు మా అమ్మాయికి ఎంత ఓపిక అంటే ఆ రోజు లెవెన్ థర్టీ దాకా ఏదో ఒక ముగ్గులు వేస్తానే ఉంది, కలర్స్ వేస్తానే ఉంది. ఇంకా వెళ్దాం పదా అన్నా కానీ కూర్చొని వేస్తూ ఉంది. మా పక్కింటి ఆంటీ ఏమన్నారంటే, మా ముగ్గులో కైట్ ఉంది కదా, నీ ముగ్గులో లేదనగానే మీరు కైట్ వేయలేదనగానే కైట్ వేసేసింది అనమాట. ఇంకా కైట్ వేసేసి దానికి కలర్స్ వేసేస్తుంది. లెవెన్ థర్టీ దాటిపోయింది అప్పటికే, అయినా కానీ నేను వేయాల్సిందే అని చెప్పి మొత్తం కలర్స్ అంతా వేసేసి ఆ కైట్ వేసి కలర్స్ వేస్తుంది అనమాట. ఎవ్వరు లేరు ఆ బజార్లో, మా అమ్మాయి ఒక్కటే చిన్నపిల్ల వేసేస్తుంది ఇంతసేపు ఉండి. అందరూ వెళ్ళి పడుకున్నారు, అప్పటికి ఉన్నారు ఆడుకున్నారు, కానీ అందరూ వెళ్ళి పడుకున్నా కానీ ఇంకా నేను వేస్తా అని చెప్పి వేస్తూనే ఉంది. చివరికి ఆ కైట్ ఫినిష్ చేసి మాత్రం లోపలికి వచ్చిందనమాట. అప్పటిదాకా లోపలికి రాలేదు. ఇలా వేస్తుంది. మా అమ్మాయికి ఎంత ఇంట్రెస్ట్ కలరింగ్ అవన్నీ వేయడం అంటే ఇంట్రెస్ట్ అనమాట. సో కలర్స్ ఇలా పెయింట్ అవి వేయడం ఇలా కంప్లీట్ చేసేసింది అనమాట మొత్తానికి. లోపలైతే ఇలా వేసేసామన్నమాట. నేను కాదులేండి, వాళ్ళిద్దరే వేశారు ఇదైతే. నేనైతే ముగ్గు వేసాను పైన అంతే, కలర్స్ అన్నీ వాళ్ళే వేశారనమాట. బాగొచ్చిందనమాట ఇది కూడా. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పూజ అయిపోయిందండి. భోగి రోజు మార్నింగ్ పూజ కంప్లీట్ చేసుకున్నాం అనమాట. ఇంకా మనకు తెలుసు కదా, భోగి రోజు పులగం వండుకుంటాం అనమాట. స్పెషల్ అదే కదా, ప్రతి ప్రతి ఇంట్లో ఉండే స్పెషల్ అదే అనమాట. కంపల్సరిగా వండుతారు పులగం అనేది. పులగంతో పాటు గోంగూర చట్నీ మరియు ఇంకా చిక్కుడుకాయ టమాటా కర్రీ కూడా చేస్తారు కదా. ఇవి స్పెషల్స్ అనమాట మా ఇంట్లో అందరి అందరిలాగే అనమాట. ఇవి కంపల్సరిగా తినాలంటారు ఆ రోజు. ఇవి పులగమను చిక్కుడుకాయ టమాటా కర్రీ, గోంగూర చట్నీ తినాలంటారు అనమాట. ఇంకా ఆ రోజు అలా గడిచిపోయింది. మధ్యాహ్నం అయితే వాళ్ళ మామయ్య వాళ్ళు వచ్చారనమాట. చెప్పకుండా వచ్చారు సర్ప్రైజ్గా. ఇంకేంటంటే మా అమ్మాయి ఇంక వాళ్ళతో పాటు వెళ్ళిపోయింది అనమాట ఊరికి.
మేమైతే ఎక్స్పెక్ట్ నేనైతే ఒక్కటి వెళ్ళిద్దని అనుకోలేదన్నమాట. కానీ వెళ్ళింది, ఉంటానని చెప్పింది. నన్ను వదిలేసి ఇప్పటిదాకా ఈ ఫైవ్ ఇయర్స్లో ఎప్పుడు ఉండలేదన్నమాట నేను లేకుండా. ఫస్ట్ టైం వెళ్తుంది, సక్సెస్ఫుల్గా ఉందనుకోండి, ఏడవకుండా ఉందన్నమాట. ఫస్ట్ టైం ఎలా ఉండిద్దో అనుకున్నాను, కానీ మంచిగానే ఉందన్నమాట. ఇంకా ఈ రో ఆ రోజు నైట్ ఏంటంటే భోగి రోజు నైట్ ఇంకా ఇలా ముగ్గు వేసేసాను అనమాట. రథం కదా నెక్స్ట్ డే, అందుకని ఇలా ముగ్గు వేసేసాను. ముగ్గు కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ సంక్రాంతి రోజు అనమాట. ఇలా రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి పూజ చేసేసాను అనమాట. ముందు పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకో రోజు ఈ రోజు నేను కూడా నర్సరావుపేట వెళ్తున్నాను. మా అమ్మ వెళ్ళిపోయింది కదా ఆల్రెడీ, ఇంకా ఈరోజు నేను వెళ్తున్నాను అనమాట. ఇంకా ఇంట్లో పూజ చేసి పొంగల్ పెట్టేసి ఇంకా బయలుదేరదామని ఉన్నాను అనమాట నేను ఈ రోజు దాకా. నెక్స్ట్ ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా పూజ కంప్లీట్ అయిపోయింది. సంక్రాంతి రోజు ఏంటంటే అందరూ పెద్దలకు పెడతారు, వాళ్ళకి ఇష్టమైనవన్నీ చేసి పెద్దలకు పెట్టుకుంటే మంచిది. మన సంక్రాంతి అంటేనే పెద్దల పండగ కదా. ఇలాగా మనకు చనిపోయిన వాళ్ళందరికీ పెట్టుకుంటారనమాట. బట్టలు పెట్టుకొని వాళ్ళకి కావాల్సిన పిండి పదార్థాలు వండి పెట్టి అవి పైన పెడతారనమాట. అంటే వాళ్ళు వచ్చి తింటారని, వాళ్ళు వాళ్ళు వచ్చి తినాలని చెప్పి ఇంకా వాటరు ఇవన్నీ పైన పెట్టామన్నమాట. ఆ రోజు పులిహోర, గారెలు, పాయసం అన్నీ చేశారు అత్తయ్య. ఇంకా అలాగ మేము కూడా కొంచెం గారెలు పాయసం అవి తినేసి బయలుదేరిపోయామన్నమాట. నేను నర్సరావుపేట బయలుదేరాము. లంచ్ అయితే నర్సరావుపేటలోనే చేస్తామని చెప్పి బయలుదేరాము. ఇంట్లో అయితే అవి తినేసి వచ్చామన్నమాట ప్రసాదం, ఇంకా గారెలు అవి తినేసి వచ్చామన్నమాట. ఇంక స్టార్ట్ అయిపోయాము. ఇంకా మా అమ్మ అయితే సక్సెస్ఫుల్గా వన్ డే ఉండిపోయింది అక్కడ. ఉండదేమో అనుకున్నాను కానీ ఉంది, చాలా మంచిగా అనిపించింది. ఏడవకుండా అలవాటు అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను ఉంటానమ్మా అని కాన్ఫిడెంట్గా చెప్పింది, ఉందన్నమాట. ఇంక ఇక్కడికైతే వచ్చేసాం షాప్ దగ్గరికి. అప్పటికి కూడా అడగలేదంట నన్ను, అమ్మ ఏది ఇంకా రాలేదు అంటే తనకి చెప్పాను ఆల్రెడీ నేను నెక్స్ట్ మార్నింగ్ వస్తాను కాన్ఫిడెంట్గా ఉందన్నమాట.
అమ్మ గుర్తుకు రాలేదా చిన్నిగాడు నీకు?
గుర్తొచ్చిందమ్మా.
ఎప్పుడు?
నైట్.
ఏం చేసావు మరి? ఏం చేసావు?
నిద్రపోలు.
అబ్బా అన్నీ అబద్ధాలే, దొంగ.
నిజంగా.
నిజంగానా? బాగా నిద్రపోయావని చెప్పారు మామూలు మరి.
ఒక్కొక్క నిద్రపోలా నేను.
అలా షాప్ దగ్గర కొంతసేపు ఉండి ఇంక ఇంటికి బయలుదేరామండి. ఇంటికి వచ్చే ముందు మా మా తమ్ముడు వాళ్ళ షాప్ దగ్గరికి కూడా వెళ్ళామన్నమాట. వాళ్ళు కూడా షాప్ క్లోజ్ చేసి వస్తామన్నారు. సో కొంతసేపు అక్కడ వెయిట్ చేసాము. వెయిట్ చేసి ఇంకా బ్యాక్ బయలుదేరామన్నమాట ఇంటికి. ఇంటికి వచ్చేసాము. ఇప్పుడే వాళ్ళు బైక్ మీద వస్తున్నారు. షాప్ క్లోజ్ చేసి మేము వచ్చేసామన్నమాట ఇప్పుడే.
అంతలో ఒక వాళ్ళ ఫ్రెండ్ వచ్చిందనమాట. మా అమ్మాయి రావడం చూసేసి, వీళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్, బాగా ఆడుకుంటారు హాలిడేస్లో అలాగా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. సర్వాణి అని మంచి ఫ్రెండ్స్ అనమాట వీళ్ళిద్దరూ. ఇంక మా అమ్మాయి హ్యాపీనెస్కి అంతే లేదు, వెళ్ళి ఇంకా హగ్ చేసుకుందనమాట. వెంటనే పరిగెత్తుకుంటా, ఆ సినిమాలో చూస్తాం కదా పాత సినిమాల్లో అలా స్లో మోషన్లో అలా పరిగెత్తుకుంటా వెళ్ళి హగ్ చేసుకున్నారనమాట. ఇంకైతే కాసేపు ఇక్కడ ఉండి ముగ్గు గురించి డిస్కస్ చేస్తున్నారనమాట, ఏ ఎవరేసారు ఈ ముగ్గు ఏంటనేది. దాని తర్వాత ఇద్దరు ఇంటికి వెళ్ళిపోయారు, వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట. కాసేపు ఆడుకొని వస్తానని చెప్పింది, అందుకే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది అనమాట. ఈ వీడియో ఇంట్రడక్షన్లో చెప్పింది కదండి లక్కీ అర్జున్ గురించి. ఇదిగోండి లక్కీ అనమాట, మా అమ్మాయి ఫేవరెట్ అనమాట ఈ రెండు. దీన్ని పిలిచానని చెప్పి అది దాన్ని పిలవకపోయినా కానీ వచ్చేసింది అనమాట. నన్ను పిలవట్లేదు ఏంటి అని దానికి పొసిటివ్నెస్ ఎక్కువ అనమాట. అందుకే చూద్దాం ఏం చేసిద్ది అని చెప్పి దీన్ని పిలిచానమాట. వెంటనే వచ్చేసింది. అది రాగానే అప్పటిదాకా సైలెంట్గా కూర్చుంది, దాన్ని పిలవంగానే వచ్చేసింది అనమాట. దీనికి ఎంత పొసిటివ్నెస్ అనమాట. దాన్నే దాన్ని దీన్ని ప్యాంపర్ చేయాలన్నమాట బాగా, దానికన్నా బాగా ఇష్టం అనమాట అలాగా. ఇంకా అయితే ఈరోజు లంచ్ స్పెషల్స్ వచ్చేసి పొంగలు, పులిహోర, పప్పు, సాంబార్, పెరుగు అండి, ఇవన్నీ అనమాట. ఇంకా ఆ రోజు అందరూ పొంగల్ చేస్తారనమాట, అందరూ పులిహోర అవి చేస్తారు. పెద్దలకి పెట్టుకోవాలి కదా, అమ్మ కూడా మా నాయనమ్మ వాళ్ళ అమ్మ అంటే మా అవ్వ మా తాతయ్యలకు పెట్టుకోవాలని చెప్పి చేసిందనమాట. ఇంకా మా తమ్ముడు వాళ్ళు కూడా వచ్చేసారండి షాప్ క్లోజ్ చేసి. ఇంకా అందరం కలిసి లంచ్ చేసాము. ఇంకా లంచ్ చేసిన తర్వాత కాసేపు కూర్చొని గేమ్స్ అవి ఆడాములేండి. ఇంకా ఆ రోజు అయితే అలా గడిచిపోయిందనమాట. లంచ్ తర్వాత కాసేపు మూవీ చూసాము, ఇంక ఇవన్నీ చేసామన్నమాట. ఇంకా వీళ్ళందరూ కాన్సన్ట్రేషన్గా వైశాలి మూవీ వస్తుంటే చూస్తున్నారండి. ఇంకా సంక్రాంతి రోజు ఈవినింగ్ అయితే నాది ఫోన్ పాడైపోయింది అనమాట, డిస్ప్లే పోయిందనమాట. ఇంకా ఆ దిగుల్లో ఉన్నాను అనమాట, సరిగ్గా వీడియో తీయలేకపోయాను నైట్. ఇంకా నెక్స్ట్ కనుమ రోజు మార్నింగ్ ఈ ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి అనమాట. ఇంకా కనుమ రోజు అంటే తెలిసిందే కదా, కంపల్సరీగా నాన్ వెజ్ ఉండాలి కదా, అందుకని ఆ ప్రిపరేషన్ జరుగుతుంది. నాటుకోడి కర్రీ కోసం ఇవన్నీ కట్ చేసి పెట్టున్నారనమాట చిన్న చిన్న ముక్కలుగా. మళ్ళీ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టాము. ఇవైతే దమ్ బిర్యానీకి ఫ్రైడ్ ఆనియన్స్ చేస్తున్నాం అనమాట. మా తమ్ముడైతే ఇంకా ఫ్రై స్టార్ట్ చేశాడు ఫస్ట్. ఇంకా ఆ పొయ్యి మీద గోంగూర అవన్నీ చేస్తున్నాం కదా అని చెప్పి ఈ చిన్న పొయ్యి మీద ఫ్రై వేసేసామన్నమాట. తర్వాత ఈ ఫ్రై అలా అవుతూ ఉంది. నెక్స్ట్ ఇంకొంచెం పెద్ద పొయ్యి పెట్టి ఇంకా కర్రీ నాటుకోడి అంటే చాలాసేపు కుక్ అవ్వాలి కదా అని పెద్ద పొయ్యి మీద పెట్టామన్నమాట. దాని తర్వాత దీని మీద దమ్ బిర్యానీ వేయొచ్చు అని చెప్పి పెద్ద పొయ్యి పెట్టేశాము. ఇంకా తర్వాత దమ్ బిర్యానీ కోసం ఇలా రైస్ కుక్ చేస్తామన్నమాట. ఇలా అన్నీ ప్రే అన్నీ అయిపోయినాయి అండి, కంప్లీట్ అయిపోయినాయి అనమాట, చేసేసాము. అంటే కొన్ని కొన్ని క్లిప్సే తీశాను. ఇది గోంగూర చికెన్ ఫ్రై, ఇది మామూలు చికెన్ ఫ్రై అండి. కర్రీ అయితే నాటుకోడి అనమాట, నాటుకోడి కర్రీ అనమాట ఇది. నా నాది ఫోన్ లేదు కదా, అందుకని కొన్ని కొన్ని క్లిప్స్ తీసా అనమాట. నెక్స్ట్ ఇది దమ్ బిర్యానీ.
బాగా అన్నీ బాగా వచ్చాయండి. లంచ్ చేసేసిన తర్వాత ఇంకా నా ఫోన్ బాగు చేయించుకుందామని బయటకు వచ్చామన్నమాట. సో వన్ అవర్ పట్టిందంటే వన్ అవర్ పట్టిద్ది అన్నాడు, అందుకని డీమార్ట్కి వచ్చేసామన్నమాట. ఒక వన్ అవర్ స్పెండ్ చేద్దామని అలాగా డీమార్ట్కి వెళ్దామంటే ఇంకా కొంత ఏవో కొనాలని చెప్పి వచ్చేసామన్నమాట. నెక్స్ట్ డే ఇంటికి వచ్చేసి డీమార్ట్ నుంచి వచ్చిన తర్వాత మొబైల్ కూడా డిస్ప్లే చేంజ్ చేయించుకొని ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా ఆ రోజు అయితే ఈవినింగ్ టైం ఇలా చికెన్ పకోడీ చేసుకుంటున్నాము. ఇంకా ఆ రోజు స్పెషల్స్ అయితే కనుమ రోజు అవేనండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము మా అమ్మ పండగ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేసింది అనమాట పిండి వంటలు. ఇంకా నేను వచ్చిన తర్వాత చేస్తానంది. సో అందుకని ఆ రోజు మార్నింగ్ కనుమ పక్క రోజు మార్నింగ్ అనమాట ఇది. ఇంకా చక్రాల పిండి కలిపేసాము, చక్రాలు చేస్తూ ఉన్నాం అనమాట. ఎన్ని ఇయర్స్ బ్యాక్ దాదాపు మా నాన్న చిన్నప్పుడు అనుకుంటా ఈ గిద్దలు అనేవి అప్పుడు ఇలా ఉండేవి. అవే ఇప్పటికి కూడా మా అమ్మ దాంతోనే చేసిద్ది అనమాట. అవే అలవాటు అనమాట చక్రాలు చేయడానికి. సో చక్రాలు అయితే అలా అవుతూ ఉన్నాయి అన్నమాట. నెక్స్ట్ ఒక పక్కన ఇలా చక్రాలు అవుతున్నాయి, ఇంకొక ఇంకొక పక్కన నేను మా అమ్మ చక్రాలు చేస్తుంటే మా మరదలు వచ్చేసి చక్కల పిండికి ఇలా జల్లెడ పడుతుందండి. నెక్స్ట్ అయితే మా అమ్మ చక్రాలు చేసేసి షాప్కి వెళ్ళిపోయింది అనమాట. నెక్స్ట్ మేము ముగ్గురు, మా కజిన్ వచ్చింది అప్పుడే, మా కజిన్ వాళ్ళ పిల్లలు, మా కజిన్ వచ్చిందనమాట. సో ఇంక మేము ముగ్గురు అనమాట చెక్కలు. యాక్చువల్గా పెద్ద పొయ్యి పెట్టుకుందామంటే దమ్ బిర్యానీ చేసిన తర్వాత తీసేటప్పుడు ఆ పెద్ద పొయ్యిది ఆ రెగ్యులేటర్ పోయిందనమాట. సో ఇంకా దాని మీద కుదరదని చెప్పి ఇంకా ఈ చిన్న పొయ్యిలో చేస్తున్నాం అనమాట. ఇంకా చెక్కలు ఇలా చేసేస్తాం, సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసామండి. ఫస్ట్ టైం ఇంకా ఎవరు పెద్దవాళ్ళు లేకుండా మేము చేసిన చెక్కలు అనమాట ఇవి. చాలా బాగా వచ్చాయి, కాకపోతే కొంచెం టైం పట్టింది చిన్న పొయ్యి కాబట్టి అంతే. వీళ్ళైతే వీళ్ళ పనుల్లో ఉన్నారనమాట. మా అమ్మాయికి ఇంకా పిల్లలు ఉంటే వాళ్ళ అక్క వాళ్ళు ఉన్నారు కదా, పిచ్చిగా ఎంజాయ్ చేస్తుందన్నమాట. ఈ సంక్రాంతి అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి మేము. ఈ పిండి వంటలు ఇవి మేము చేసిన స్పెషల్స్ ఇవన్నీ అనమాట. మా అమ్మ అయితే ఆ రోజు మా కజిన్ వాళ్ళు వచ్చారు కదా, ఈవినింగ్ వెళ్ళిపోయారనమాట. వాళ్ళు నెక్స్ట్ వర్క్ ఉందని చెప్పి ఆ రోజు మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోయారనమాట. ఇంకా మేమేంటంటే ఆ రోజు ఉండేసి నెక్స్ట్ మార్నింగ్ బయలుదేరిపోయాను నేను కూడా. ఇంకా చిలకలూరిపేట వచ్చేస్తున్నాను అనమాట. స్టార్ట్ అయ్యాము. ఇంకా మా అమ్మ వాళ్ళు అటు నుంచి అటు హాస్పిటల్కి వెళ్ళాలన్నారు. సో నన్ను ఇక్కడ దించేసి, అంటే ఇక్కడ లగేజ్ పెట్టేసి మేము కూడా హాస్పిటల్కి వెళ్ళాలండి. ఇంకంతే మా సెలబ్రేషన్స్ వరకు అయితే ఇదే అనమాట వీడియో. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకుండా ఫర్దర్ అప్డేట్ కోసం. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటా అండి, నమస్తే.